జై శ్రీరామ్ అండి. ఇవాళ టాపిక్ ఏంటంటే, తెలంగాణ గవర్నమెంట్లో మూడు డిఏలు ఆగిపోయిన పెండింగ్ బిల్లు గురించి ఇవాళ ప్రస్తావిద్దాం. ఎందుకు దాని గురించి ఇవాళ వీడియో చేస్తున్నాను అంటే, చాలామంది రిటైర్ ఎంప్లాయీస్, ఇప్పుడు ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, మూడు డిఏలు ఎప్పుడైతే ఆగిపోయినాయో వాళ్ళకి పెద్దవాళ్ళు అయిపోయి రిటైర్ అయిపోయిన తర్వాత ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం డిఏ వస్తే ఏదైనా ఉపయోగపడుతుంది వాళ్ళ హెల్త్ ఇష్యూస్కి కానీ, రెంట్ కట్టుకోవాలన్నా ఈరోజు హైదరాబాద్లో ఉన్న రేట్లకి మీరు గవర్నమెంట్లో ఏ బిల్ గవర్నమెంట్కి సంబంధించిన డిఏలు ఏవి ఆపకుండా పెండింగ్ లేకుండా ఇలా వాళ్ళకి ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఇచ్చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. అలాగే కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి రేవంత్ అన్న కూడా తొందరగా దీనికి మద్దతు పలికి అందరికి పనులు ఎలా చేస్తున్నారో ఈ ప్రభుత్వ ఉద్యోగులు డిఏలు కూడా మూడు డిఏలు కూడా పెండింగ్ లేకుండా తొందరలో దీన్ని పరిష్కరిస్తారని నేను కూడా ఆశిస్తున్నాను. ఎప్పుడైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ విషయంలో ఏంటి అంటే, నాకు తెలిసిన విషయంలో మా ఇంట్లో చాలా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు కాబట్టి మనము శాలరీ కంటే కూడా రిటైర్ అయిపోయిన తర్వాత ఆ డిఏల మీద, టీఏల మీద, హెల్త్ బెనిఫిట్స్ మీద, హెల్త్ ఇష్యూస్ ఏదైనా వచ్చినప్పుడు ఇవన్నీ ఉపయోగపడతాయని ఆలోచిస్తారన్న. కనుక రేవంత్ అన్న ఈ మూడు డిఏల మీద తొందరగా ఎక్కడ పెండింగ్ లేకుండా రిటైర్ పీపుల్స్కి, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి మీరు ఇచ్చేస్తారని, అది ఆమోదముద్ర తెలుపుతారని, తొందరగా వాళ్ళ చేతుల్లో ఈ పెన్షన్ రూపంలో వాళ్ళకి పెరిగిన ఈ మూడు డిఏలు ఉంటాయని చెప్పి నేను కూడా అందరూ ప్రభుత్వ ఉద్యోగుల తరపున, పెన్షనర్స్ తరపున ఇవాళ మీకు తెలియపరుస్తున్నాను. కనుక మీరు ఎవరు తప్పుగా అనుకోకుండా దీన్ని తొందరగా వాళ్ళకి అందే విధంగా తెలియజేయండి. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం టీఏలు, డిఏలు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇచ్చేస్తే వాళ్ళు కూడా పక్కచూపులు చూడకుండా కరెక్ట్గా మన ప్రభుత్వానికి పనిచేయాలి, మనం ప్రభుత్వ ఉద్యోగులం కాబట్టి ప్రభుత్వానికి సేవ చేయాలి, మనం వాళ్ళకే మనం రెస్పాన్సిబిలిటీగా ఉండాలి అనుకుంటారన్నా, లేకపోతే సెలవులు పెట్టేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళకి నిరుత్సాహంగా పనిచేస్తున్నారని నా అభిప్రాయం. కనుక రేవంత్ అన్న నువ్వు తొందరగా వీళ్ళకి సమస్యకి పరిష్కరిస్తావని నేను కూడా ఆశిస్తున్నాను. ఓకేనా? బాయ్.